హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు అయితే మీకు ఒక సరికొత్త వీడియో అండి. ఇది వచ్చేసి చిలువూరు, తెనాలి దగ్గర చిలువూరు అండి. మహంకాళి అమ్మవారి టెంపుల్కి మేము సండే అయితే విజిట్ చేసామండి. మొక్కు ఉందనమాట, మొక్కు తీర్చుకున్నాము. మూడు ఫ్యామిలీస్ అండి, అక్క వాళ్ళు, అన్న వాళ్ళు, మేము అందరం కలిసి వెళ్ళామండి. చాలా బాగుందండి టెంపుల్. మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని చెప్పేసి నేను వీడియో షూట్ చేశానండి. ముందుగా అయితే టెంపుల్కి వెళ్ళిన తర్వాత పాలై పొంగళ్ళు పెట్టుకున్నామండి. కట్టెల పొయ్యి మీదే పెట్టుకున్నాము. తర్వాత ముందు పరమాన్నం తీసుకొని ముందైతే కోళ్ళన్నీ తిప్పుకొని నాటుకోళ్ళు అవి తీసుకెళ్ళామండి మొక్కు చెల్లించుకోవడానికి. ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు సండే అవడంతో చాలా రష్ ఉందండి గుడి. గుడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనకి ఏ ఎమర్జెన్సీ అయినా మెడికల్ వాళ్ళు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి తాగడానికి నీళ్ళు ఏంటి, మినరల్ వాటర్ అయినండి, అసలు ప్రతిదీ మనకి ఏ ఇబ్బంది అసలు మనం మామూలుగా అక్కడ అన్నీ దొరుకుతాయండి. మనం ఏమి తీసుకెళ్లకుండా డైరెక్ట్గా వెళ్ళినా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మేము అయితే అన్నీ తీసుకునే వెళ్ళాము. మనకి అక్కడ ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఎప్పుడూ మెడికల్ సిబ్బంది అయితే ఉన్నారండి. ఇంకా తర్వాత పాలు పొంగల్ అవి వచ్చేసిన తర్వాత ఇంకంతా అక్కడ కోళ్ళు అవన్నీ కట్ చేసే దగ్గర అయితే ఇంత లైన్ ఉందండి. మాకు అప్పటికే చాలా లేట్ అయిపోయింది. దర్శనం అదంతా అయ్యేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అయిపోయింది. ఇంకా ఎలాగోలా మేము చాలామంది వెళ్ళాం కదా అని చెప్పి వాళ్ళే పాపం కుస్తీలు పడ్డారు, కాల్చుకొని అన్నీ కట్ చేసుకుని పాపం వాళ్ళే ఇది చేశారండి. తర్వాత అన్నీ తెచ్చేసుకొని బిర్యానీ కూర వండుకున్నాము. అక్కడ సపోటా తోటలు, నిమ్మ తోటలు అన్నీ ఉంటాయండి చుట్టూ. అసలు మనకి మనం గ్యాస్ తీసుకెళ్ళొచ్చు, లేదంటే కట్టెల పొయ్యి మీద అయినా వండుకోవచ్చండి. పుల్లలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మేమైతే ఇంకా బిర్యానీ చేసుకున్నామండి. చక్కగా అన్నీ మ్యారినేషన్ చేసేసుకుని అక్కడ మనకి వాష్ చేసుకోవడానికి అంటే టిన్స్, వాటర్ టిన్స్ అన్నీ మేము తీసుకెళ్ళాము. అయినా సరే అక్కడ పంపులు అన్నీ ఉన్నాయండి. మేమైతే సపోటా తోట ఉంది, ఆ తోటలో వండుకున్నాము. మనకి ఏదైనా ఫంక్షన్ లాగా పెట్టుకున్నా అక్కడ మొత్తం రెంట్కి ఇస్తారండి. వండుకునే కానీ, చైర్స్ కానీ, బల్లలు కానీ మొత్తం అసలు అక్కడ అన్నీ మనకి ఏది దొరకదు అన్న ఇది లేదండి, అన్నీ దొరుకుతాయి. మేమైతే అన్నీ తీసుకునే వెళ్ళాము. బిర్యానీ చేసుకున్నామండి. నాటుకోడితో బిర్యానీ, కూర అన్నీ చేసుకున్నాము. చక్కగా అన్నీ మ్యారినేషన్ చేసుకుని వాటర్ అంతా కడిగేసి బియ్యం అన్నీ నానబెట్టుకొని ఎసరు పోసేసుకున్నాము. పోసుకుని ఎసరన్నీ మరిగిన తర్వాత ఇంకా చూడండి అన్నీ అంటే మాకు టైం లేదు కదా, గ్యాస్ స్టవ్ తీసుకెళ్ళాము, మళ్ళీ ఇలాంటి ఇనప పొయ్యి ఒకటి తీసుకెళ్ళాము.
ఫ్రెండ్స్ బిర్యానీ తీసుకెళ్తా.
అయినా చివరికి అవైతే తోట కదండి, గాలికి సెగ తగలలేదు. ఇంకా మేము ఏం చేసామంటే కట్టెల పొయ్యిలే రెండు పెట్టాము. ఇంకా దాని మీద అటు ఇటు ఇటు అటు మొత్తానికైతే వండామన్నమాట. మీకు చూడండి దీనిలో బిర్యానీ క్లిప్స్ అవన్నీ మేము వండని కొంచెం యాడ్ చేశానండి.
బాగుంది అసలు కట్టెల పొయ్యి మీద ఇంకంటే మీకు చెప్పనవసరం లేదు కదా, చాలా టేస్ట్ వచ్చింది. అందులో దేముడి అంటే అసలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నలుగురు నాలుగు చేతులు వేసారు, ఒకళ్ళు కట్ చేసి ఒకళ్ళు పొయ్యి పొయ్యిదంతా మమ్మీ చూసుకున్నారు. అంటే మాకేం అలవాట్లు, నేను అసలు ఒక పరమాన్నం వండడానికి నాకు చాలా టైం పట్టింది. కట్టెల పొయ్యి మీద ఒక హాఫ్ లీటర్ పరమాన్నం పాలు పొంగించడానికి నాకు హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది రాక. ఇంకా మొత్తం పాపం మా అమ్మే చూసుకున్నారండి. మా వారు, అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ, పిల్లలు అసలు పిల్లలైతే ఎంత హెల్ప్ చేశారోనండి. చూడండి మా అక్క వాళ్ళ పెద్ద బాబు తిప్పేస్తున్నాడు కూరని. పాపం మా అమ్మేమో పొయ్యి దగ్గర అంతా కష్టపడి, పాపం మా అమ్మేనండి ఎక్కువ. అమ్మ చక్క పొయ్యి దగ్గరుండి పొయ్యి మంటేస్తా ఉంది. నేను వెళ్ళి కూర్చొని పొయ్యి అంతా పొగొచ్చేలా చేసేసేదాన్ని. పాపం ఆవిడొచ్చి పొయ్యి అంతా మళ్ళీ ఇది చేసేవాళ్ళు. కానీ పిల్లలతో చాలా సరదాగా అయితే ఉందండి. మనకి ఏదన్నా సమ్మర్లో కానీ అసలు ఎప్పుడూ ఉంటుందండి టెంపుల్ అయితే, ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు రష్గా. సండే అయితే కొంచెం ఎక్కువ రష్ ఉంటుందండి, విట్ టైంలో అయితే అంత ఉండదంట. మేమేంటంటే సండే పిల్లలకి స్కూల్ కూడా వచ్చి సెలవు ఉంటుంది కదా అని మేము సండే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి నైన్ నైన్ థర్టీ అలా అయిపోయిందండి. టెన్ వరకు అలా అయిపోయింది. పాల పొంగళ్ళు అన్నీ వేసి గుళ్ళోకి వెళ్ళేసరికి అయితే లెవెన్ అయింది. మేము బయటకు వచ్చేసరికి దగ్గర దగ్గర లెవెన్ థర్టీ ట్వెల్వ్ పైన అయిపోయిందండి. వంటలు స్టార్ట్ చేసి మేము తినేసరికి అయితే త్రీ త్రీ థర్టీ అలా అయిందనమాట. అయినా పిల్లలు పాపం కోఆపరేట్ చేశారు, చిన్నపిల్లలైనా ఆకలని అలా ఏమనలేదు, ఆడుకున్నారండి. సపోటా తోటలు కదా అక్కడ అన్నీ, చక్కగా ఆడుకున్నారు, చాలా ఎంజాయ్ చేశారండి పిల్లలు. మేమైతే ఇంకా వన్ బై వన్ అన్నీ ఇంకా బిర్యానీ చేసుకొని, నేనైతే కొంచెం అవన్నీ షూట్ చేసుకున్నాను, చిన్న చిన్న క్లిప్స్ చూడండి కర్రీ అదంతా. మేము అన్ని మసాలాలు అన్నీ ఇంట్లోనే పేస్ట్ పట్టుకుని వెళ్ళామండి. సో ఈజీ అయిపోయింది మాకు, అంత కష్టం అంటే పొయ్యి కొంచెం మండే వరకు మాకు కొంచెం కష్టం అనిపించింది, కానీ తర్వాత అంతా మాకు చాలా ఈజీ అయిపోయింది. అలా నలుగురితో కూర్చొని అలా మాటలు చెప్పుకుంటా అలా తింటా ఉంటే అసలు చాలా అంటే చాలా బాగుందండి. చూడండి తోట అన్నీ కొమ్మలు ఎక్కడానికి వీలుగా కిందే ఉన్నాయండి. కింద నుంచి కాయలు కూడా రాలి పడిపోయి ఉన్నాయన్నమాట. అసలు పిల్లలైతే అసలు వాళ్ళైతే అసలు చేతికి దొరకలేదండి, అంత ఆటలు అనమాట. మనకు అదిగోండి చైర్స్ అవి కూడా పక్కన ఇస్తారు, రెంట్కి ఇస్తారండి. మనకి భోజనం చేయడానికి బల్లలు అన్నీ ఉంటాయండి. మనకి ఎలాంటి ఇబ్బంది ఫంక్షన్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కార్ పార్కింగ్ అంతా ఉంది. మేమైతే మా కార్ అయితే వండుకోవడానికి దగ్గర వరకు వెళ్ళిపోయింది లోపలికి తోటలోకి. అవన్నీ పని వాళ్ళు ఉంటారు అంతా క్లీన్ చేసుకోవడానికి అది. లేదంటే మనమైనా అంతా చేసుకోవచ్చండి. ఈ కుర్చీలు ఏం లేకుండా మేమైతే చాలా మ్యాట్లు అవన్నీ తీసుకెళ్ళామన్నమాట. బ్యానర్స్ అవి ఇవి వేసుకుని తీసుకుని వెళ్ళాము. అలా మనం ప్లానింగ్తో వెళ్తే మనకి ఖర్చు ఏమి ఉండదండి. లేదు మనం ఖర్చు పెట్టుకోవాలి పర్లేదు అని ఖాళీగా అయినా వెళ్ళినా అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
చూడండి, బిర్యానీ అయితే మా వారు చేశారండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బొగ్గులేసి పైన ప్రొఫెషనల్గా చేశారు. కాకపోతే మాకు ఎంత ఉండాలో ఏంటో తెలియలేదు, ఎక్కువ అయిపోయిందండి. దానిలో హాఫ్ కూడా అవ్వలేదు. ఫైవ్ కేజీస్ అలా వండాము. మేము మొత్తం ఒక సిక్స్టీన్ మెంబర్స్ అలా వెళ్ళాము. అందులో పిల్లలు ఏం తింటారు, వాళ్ళు సగం తిని సగం వదిలేసి, అంటే రిటర్న్ తెచ్చుకోకూడదు అంటారండి గుళ్ళ అమ్మవారు కదా, మహంకాళి అమ్మవారండి, రిటర్న్ తెచ్చుకోకూడదు అనేసి మేము ఇంకా తెచ్చుకోలేదండి. సగానికి సగం అంటే వేస్ట్ ఏం అవ్వలేదు, పని వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇచ్చేసాము. చాలా ఎంజాయ్ చేసామండి. చివరాఖరిగా ఏదో ఫొటోస్ కొంచెం తీసుకున్నాం. అందరూ తినేసి కూర్చున్నారు, ఎవ్వరు అంతేం దిగల, పిల్లలైతే దిగారు ఫొటోస్. ఇంకా మేము మళ్ళీ ఇక తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఫోర్ ఫోర్ థర్టీ కల్లా రిటర్న్ అయ్యామండి. కాసేపు మాట్లాడుకొని కూర్చొని. చూడండి చెట్లు ఎలా ఎక్కేస్తున్నారు పిల్లలైతే. చాలా అంటే చాలా బాగుందండి. ఇది తెనాలి దగ్గరండి. తెనాలి దగ్గర దేవేంద్రపాడు అంటారు కదా, రేవేంద్రపాడు సంథింగ్ దేవేంద్రపాడు, కేఎల్యు దాటిన తర్వాత అండి. దాటిన తర్వాత కొంచెం ఎదరికెళ్తే మనకి చిలువూరు మహంకాళి అమ్మవారి టెంపుల్ అంటే చాలా ఈజీగా వెళ్ళొచ్చండి. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. సీనరీస్ కూడా చాలా బాగున్నాయి. బయట అంత ఎండగా ఉన్నా మాకైతే మబ్బు మబ్బుగా ఉంది, అసలు ఎండ అనేది తెలియలేదు. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.